సిలిండర్ మీరు డబుల్ రేటు కొనుక్కోలేరమ్మా, కూలాలు పోతారు. ఆ డబ్బులను జమ చేసుకుంటారు, ఇల్లు కొనుక్కోవాలి, మళ్ళీ సిలిండర్ కొనాలంటే మీకు ఇబ్బంది అవుతుంది. మేము వస్తే 500కి ఇస్తామన్నా మీరు. ఆ మాట ప్రకారంగా 231 కుటుంబాలకు 500 రూపాయలకి సిలిండర్ ఇచ్చే చక్కటి కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారు మనకు ఇచ్చారన్న మాట మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం. టేకులపల్లి కానీ గోలపల్లి కానీ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ వర్షాకాలంలో ఈ పంట నష్టాన్ని గతంలో ఎప్పుడు చూడలే పంట నష్టం ఇచ్చేది, ఈసారి పంట నష్టం కూడా రాపించినాం. గతంలో ఎప్పుడు ఇల్లు పడిపోవడలేదు, ఇళ్ళని మనుషులని ఇల్లు పడి చచ్చిపోతే కూడా కొత్త ఇల్లు రాలేదు. కానీ ఈసారి పడ్డ ప్రతి ఇంటి దగ్గర కొత్త ఇల్లు బరాబర్ కట్టి తీరుతామన్న మాట నేను అందరికీ తెలియజేస్తా ఉన్నా. మొత్తం విన్నాక, మొత్తం విన్నాక మాట్లాడక ఖచ్చితంగా 5 లక్షల రూపాయలతో ఇల్లు కూడా కట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇది మీ అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు చెప్తా ఉన్నామంటే పేదల ప్రభుత్వం, మీ ఆశీర్వాదం వల్ల గెలిచినాం, మీ ఆశీర్వాదం వల్లనే ప్రభుత్వం వచ్చింది. కాబట్టి మీకు సేవ చేయాలనే ఉద్దేశంతో మీకు బస్సు ఫ్రీ ఇచ్చినా, లేదా సిలిండర్ 500 రూపాయలకే ఇచ్చినా, లేదా నా రైతు సోదరులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని మీ 3 కోట్ల అప్పు ఒకటే సంతకంతో 3 కోట్ల అప్పు లేదా రేపు ఇల్లు పడ్డ ఇళ్ళకి ఇల్లు ఇచ్చిన ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా రేపు ఇల్లు ఇచ్చే కార్యక్రమాలు కూడా మా అక్క చెల్లెళ్ళ ముందు పెడతా ఉన్నాము. ఎందుకంటే మగవాళ్ళకి ఏమైనా ఇస్తే సాయంత్రం సగం దుడ్డు అయితే మొత్తం సగం దుడ్డు ఖర్చు అవుతాయన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఆలోచన చేసింది. ఆడబిడ్డకు 10 రూపాయలు ఇస్తే తీసి పెడుతుంది, ఇంటికి వాడుకుంటుంది అనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరూ కూడా మహాలక్ష్మి చేయాలి. మిమ్మల్ని అందరూ కూడా ఉన్న కొన్ని దుడ్ల వల్ల మీ సంసారం నడవాలనే ఉద్దేశంతో ఆర్థికంగా మీకు కొంత ప్రభుత్వం సహకారం అందించాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయాలు తీసుకున్న మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా నేను ఇక్కడ సోదరులు తెలియజేస్తా ఉన్నా, మా ప్రకాష్ గారు, మా నాగేశ్వర గారు, మిగతా అందరూ రవి గారు, అందరూ తెలియజేస్తా ఉన్నా, మా బాలసు అందరూ తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా మీరంతా ఊరు తిరగండి, ఎక్కడెక్కడ వాళ్ళకు ఇల్లు పడి ఉంటే ఖచ్చితంగా ఆ ఇంటిని టేకప్ చేయండి. ఆ నుంచి మీ ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు, ఎంఆర్ఓ గారు లిస్ట్ చేయండి. ఫస్ట్ పెడితేనే ఖచ్చితంగా ఆ ఇల్లు కార్యక్రమం చేద్దాం. ఆ పెద్ద మొత్తం పడ్డ ఇంటికి గతంలో 2000 ఇచ్చేది అక్క, వినాలి మీరు, ఇల్లు పడిపోతే 2000 ఇచ్చేది, అవునా కదా? పంట నష్టమైతే 3000 ఇచ్చేది. కానీ ఈసారి ఇల్లు పడిపోతే ప్రభుత్వం 16,500 రూపాయలు ఇప్పటికిప్పుడు తక్షణ సహాయంగా ఇస్తుందన్న మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఒక ఇల్లు పడిపోయింది అనుకో, బయట ఎలా ఉంటాడు, వాని బతికి మొత్తం అంతా ఖరాబ్ అవుతుంది. కాబట్టి అటువంటి ఇల్లు కూడా నడవాలి, ఇబ్బంది పడొద్దని 16,500 రూపాయలు ఇంటికి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం తీసుకున్నదన్న మాట మీకు అందరికీ గుర్తు చేస్తా ఉన్నా.